హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ చిన్ని పర్స్ ఎలా కుట్టాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఇవైతే ఫోర్ పీసెస్ తీసుకున్నాను నేను. మెయిన్ పీసు బకరం, స్పాంజ్, అస్తర్ అండి. బ్లాక్ కలర్ది అస్తర్ అంటారు. స్పాంజ్ అయితే వైట్ కలరు, బకరం కూడా వైట్ కలర్లో ఉంటుంది కదా. ఇదైతే నేను measurement fifteen by nine and half తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫోర్ సైడ్స్ కూడా మనం జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫోర్ సైడ్స్ కూడా జాగ్రత్తగా జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చే పీసెస్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎక్స్ట్రా పీసెస్ అనేవి కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఇలాగా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని అక్కడ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ముక్క కట్ చేసుకోవాలి వన్ అండ్ హాఫ్ ఇంచ్ది. కట్ చేసుకున్న తర్వాత జిప్ అనేది అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటాచ్ చేసుకున్న తర్వాత దాన్ని పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పీస్, ఇంకో పీస్ ఉంది కదా, ఆ పీస్ని మనం అటాచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనం one and half inch piece cut చేసాం కదా, అది అటాచ్ చేసేసుకోవాలి. అది కూడా టాప్ స్టిచ్ వేసేసుకున్నాను నేను. ఇవైతే బెల్ట్ల కోసం నేను four three and half inch తీసుకున్నాను ఫ్రెండ్స్. మా మడత వేసుకొని కట్ చే కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్ బెల్ట్లు. ఇలాగే రెండు బెల్ట్లు కూడా కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పర్స్ అనేది మనం బయటికి వెళ్ళినా, లేకపోతే షాప్కి వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఫోను, నెక్స్ట్ చేంజ్, డబ్బులు పడతాయి ఫ్రెండ్స్. పట్టుకొని వెళ్ళడానికి కూడా మనకి చిన్నది బాగుంటుంది. ఇప్పుడైతే నేను మిడిల్కి మార్కింగ్ పెట్టుకొని టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని హ్యాండిల్స్ అనేవి అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే హ్యాండిల్స్ అటాచ్ చేసిన తర్వాత ఇంకో జిప్ అనేది అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకో జిప్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దానిపైన ఇంకో పాకెట్ కోసమని మనం ఇంకో క్లాత్ని అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటాచ్ చేసుకొని దాన్ని తిప్పి పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కింద కూడా అది ఫోల్డింగ్ చేసుకోవాలి పాకెట్ని. డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే కనుక పోగులు కనిపించకుండా ఉంటాయండి. ఇప్పుడైతే రెండో సైడ్ కూడా మిడిల్కి మడత వేసుకొని ఇటు రెండు ఇంచులు అటు రెండు ఇంచులు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బెల్ట్ పెట్టేసి కుట్టేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇది రెండు సైడ్లు మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు జిప్ అటాచ్ చేసేసుకోవాలండి. బెల్ట్స్ కుట్టుకున్న తర్వాత జిప్ అటాచ్ చేసుకుంటే కనుక విడిగా మనం బెల్ట్లు కుట్టుకోక్కర్లేదండి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చెప్పడంలో ఏమైనా తప్పు ఉంటే వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రన్నర్స్ వేసుకుందామా. జిప్కి రన్నర్ అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకవైపు బాగానే ఉంటుంది, ఇంకోవైపు చిన్నిగా దాన్ని లాగితే గనక వైరు పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఆ వైర్ లోపల నుంచి ఇంకో సైడ్ జాయింట్ లోపలికి పెడితే గనక మనకి ఈజీగా రన్నర్ అనేది వెళ్ళిపోతుంది. అదిగోండి, ఈజీగా వెళ్ళిపోతుంది రన్నరు. ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చెక్ చేసుకొని యువతల పక్క ఇంకో జిప్ ఉంది కదండి, దానికి కూడా రన్నరు వేసుకోవాలి ఇప్పుడేనే. ఇప్పుడైతే అది రివర్స్ తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. రివర్స్ తిప్పుకున్న తర్వాత కిందకి one inch one inch cut చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటుపక్క వన్ ఇంచు అటుపక్క వన్ ఇంచు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పీసెస్ కూడా కట్ చేసేసుకోవాలండి. జిప్పు ఇంకా నెక్స్ట్ కిందకి ఎక్స్ట్రా పీసెస్ వచ్చాయి కదా ఫ్రెండ్స్, అది కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. రెండో వైపు కూడా అలాగే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. జిప్పులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని జిప్పు వేసుకోవాలి. జిప్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే క్లాత్ తీసుకొని ఒక సైడు స్టిచ్ చేసేసుకొని మనం సైడ్స్ జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడ అటాచ్ చేసుకోవాలండి. అవి మనం కట్ చేసేవి ఏవి కనిపించకుండా ఉండడం కోసమని ఇది ఇలా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మడత వేసుకొని మళ్ళీ రివర్స్లో కుట్టేసుకోవాలి. ఈ పైన ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది లోపల మడత వేసుకొని కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండో వైపు కూడా అలాగే స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కింద మనం one inch one inch cut చేసుకున్నాం ఫ్రెండ్స్, అది కూడా ఇప్పుడు స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా అడ్డంగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత దానికి కూడా చిన్న క్లాత్ తోటి కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అలాగే రెండో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు తిరిగేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, బ్యాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. లోపల జిప్పులో అయితే ఫోన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఎదర జిప్పులో అయితే డబ్బులు పెట్టుకోవచ్చు. రెండు జిప్పులు వచ్చాయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.